హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ Sri shiva shakti కలెక్షన్స్లో ఉన్నాను. సో ఇది కంప్లీట్గా డ్రెస్సెస్ వీడియో ఇది. మనం ఆల్రెడీ శారీస్ అలా షూట్ చేస్తున్నాము. సో అది దాంట్లో కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉన్నాయి. అండ్ దానికి మించి ఇక్కడ ఇంకా అఫోర్డబుల్ రేంజ్లో ఉన్నాయి డ్రెస్సెస్ అయితే. సో మనకి చాలా యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియో. ఇంట్లో ఉండే వాళ్ళకి కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ఎక్కువ ట్రావెలింగ్ చేసే వాళ్ళకి కానీ అందరికీ సూట్ అయ్యేలాగా టాప్స్ దగ్గర నుంచి డ్రెస్సెస్ సెట్స్ వరకు చూపిస్తున్నాను. ఆన్లైన్ షిప్పింగ్ కూడా చేస్తారు మీకు కావాలి అంటే. లేదా Address వచ్చేసి jagathgiri gutta బస్ స్టేషన్కి నియర్ బై, జస్ట్ ఆనుకునే ఉంది బస్ స్టేషన్కి. సో చాలా ఫీజిబిలిటీ ఉంటుంది వచ్చి ఇక్కడ మనం పర్చేస్ చేసుకోవడానికి. స్టార్టింగ్ రేంజ్ అండి ఇవాళ మనకు ఓన్లీ 300 రూపీస్ నుంచే ఉన్నాయి. సో టాప్స్ అయితే అండ్ సెట్స్ కూడా చాలా అఫోర్డబుల్గా ఉన్నాయి. 1200 అబోవ్ ఎవరైనా పర్చేస్ చేస్తే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. మీరు ఎన్ని ఐటమ్స్ అయినా తీసుకోవచ్చు. సో ఇవి వచ్చేసి స్టార్టింగ్ రేంజ్ అండి 300 రూపీస్లో. స్ట్రైట్ కట్ టాప్స్ వస్తుంది. సింపుల్ వర్క్ వచ్చేసి navy blue colour, only 300 rupees ఇది. సో దీంట్లోనే మనకి వేరే వేరే ప్రింట్స్ కానివ్వండి, వేరే వేరే కలర్స్ అట్లా వచ్చాయి. ఇది tunic, only 300 rupees. Simple detailing ఉంటుంది ప్రతి డ్రెస్ మీద. ఇది కూడా ఓన్లీ 300లోనే. లెగ్గిన్ మీదకి అలా వేసేసుకోవచ్చు. టీన్స్ దగ్గర నుంచి కాలేజ్ పిల్లలకి కానీ. అండ్ ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయింది అండ్ నెక్స్ట్ హాలిడేస్ తర్వాత కాలేజెస్ అలా స్టార్ట్ అవుతాయి కాబట్టి సో సింపుల్గా డైలీ వేర్ టాప్స్ కొనుక్కోవాలి అనుకుంటే మనకి ఇవి అన్నీ బెస్ట్ ఆప్షన్స్. చాలా రీజనబుల్గా ఉందండి కాస్ట్ అయితే. ఇది ఓన్లీ 300 రూపీసే. అండ్ ఇవే కాకుండా ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. అవి ఓన్లీ 320 రూపీస్ అంట. చాలా షాక్ అయ్యాను నేనే ప్రైజెస్ విని. ఫ్రాక్ మోడల్ ఇది, జస్ట్ 320 రూపీస్ ఇది. ఈ డీటెయిలింగ్ కూడా చూసారా, చాలా బాగుంది. కింద ఫ్రిల్ వస్తుంది, 3/4 స్లీవ్స్ వస్తాయి అండ్ సైడ్ నాట్స్ కూడా ఇచ్చారు కట్టుకోవడానికి. దీంట్లోనే వేరే వేరే కలర్స్ అండి ఇవన్నీ. సో నేను మీకు జస్ట్ కలర్స్ అవన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, సో that ఈజీగా ఉంటుంది మీరు ఆర్డర్ చేసుకోవడానికి. ఆన్లైన్లో అయినా మీకు సపోర్ట్ ఇస్తారు. ఆన్లైన్లో ఒకసారి మెసేజ్ చేయండి వాళ్ళకి ఈ మోడల్లో కావాలి అని. ఇంకా కలెక్షన్స్ ఏమైనా ఉన్నా షేర్ చేస్తారు. Because చాలా క్వాంటిటీ ఉంది ప్రతి మోడల్లో కూడా. అన్నీ మనం ఇక్కడ చూపించలేం కాబట్టి మీకు కొన్ని చూపిస్తున్నాను. సో ఇది ఇంకొక మోడల్ అండి, ఇలా వస్తుంది డిజైన్. ఇది ఇంకొకటి బాందినీలో.
ఇవన్నీ కూడా 320 రూపీస్లోనే ఈ సెట్ అంతా. అండ్ ఇవే కాకుండా ఇవి షేడెడ్లో వచ్చాయి, వర్క్ కుర్తీస్. ఇవి ఓన్లీ కుర్తీసే, దీంట్లో బాటమ్ అలా ఏం రాదు. మంచిగా లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు, కాటన్ లైనింగ్. షేడ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఓన్లీ 450 రూపీస్, జస్ట్ 450 అండి. అఫోర్డబుల్ అంటే అఫోర్డబుల్ రేంజ్లో వస్తుంది. దీంట్లో 3 షేడ్స్ ఉన్నాయి ప్రెసెంట్. ఎల్లో విత్ లైనింగ్ వస్తుంది. డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. లెగ్గిన్ అండ్ దీనికి పర్ఫెక్ట్ అయిన దుప్పటా కనుక వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఇవన్నీ ఓన్లీ 450 అండి. సో మనం ఇంకా 300 రేంజ్లో ఇలాంటివి కూడా ఉన్నాయి టాప్స్. ఇలా వస్తాయి, సింపుల్ బటన్స్ వచ్చేసి. ఇవి జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు. ఈ వెరైటీ అంతా వచ్చేసి 600 రేంజ్లో అండి. కార్డ్ సెట్సే, మంచి బుటీస్ వచ్చాయి, ఆల్ ఓవర్ స్ట్రైట్ కట్స్ అనమాట. ఇది విత్ లైనింగ్ ఉంటుంది, sorry without lining, with real mirrors. కాకపోతే చాలా అఫోర్డబుల్ రేంజ్, 600 రూపీస్ ఓన్లీ. ఇది కూడా బాటమ్ ఇట్లా. అండ్ దీంట్లోనే వేరే వేరే ప్రింట్స్ అండి ఇవన్నీ. వర్క్ కూడా వచ్చింది దీనికైతే, కింద వర్క్ వస్తుంది అండ్ పైనంతా మిర్రర్స్ వచ్చాయి. చాలా కొత్తగా ఉంది ప్యాటర్న్ కూడా చూసుకోవడానికి. ఇలా వస్తుంది హ్యాండ్స్కి. ఇది వర్క్ కాదు, ప్రింటే work. Palazzo bottom, loose bottom, only 600 rupees. ఇది చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది వేసుకుంటే మనం. అండ్ ఇప్పుడు మనం ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాం కదండి బ్లూ, సేమ్ దాంట్లోనే ఇది రెడ్ కలర్ అండ్ గ్రీన్. ఇవన్నీ Cord sets 500 600 రేంజ్లో చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాటన్లోనే ఇవి 800 రూపీస్. కలంకారీ బాటమ్స్ వస్తాయండి విత్ పాకెట్స్, ఏ లైన్ ప్యాటర్న్లో, ఓన్లీ 800 రూపీస్. ఇవి స్లీవ్స్ వచ్చేసి లోపల వస్తాయి. ఇది బాటమ్ అండి, చాలా బాగుంది. Palazzo bottom, Kalamkari, only 800 rupees. ఇది ఎవరైనా మళ్ళీ సేల్ చేసుకోవాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కలర్స్ అనమాట. ఇది మరూన్, ఇది వేరే మోడల్, ఇలా వస్తుంది. ఆల్మోస్ట్ అదే లేండి ప్యాటర్న్ అయితే. ఇలా బాటమ్ వస్తుంది అండ్ ఇది టాప్. స్లీవ్స్ దీనికి అటాచ్డ్ వచ్చాయి ఇట్లా. ఇవి కూడా 800 రూపీస్లోనే Cord sets. చాలా బాగుంది కార్డ్ సెట్ అయితే, మంచి కాటన్ ఫీల్లో రాయల్గా ఉంటుంది. ఏ లైన్లోనే ముందు ఏదైతే ప్యాటర్న్ వచ్చిందో బ్యాక్ కూడా అంతే. ఓన్లీ 800 రూపీస్ అండి. ఇది టాప్ అండ్ బాటమ్ ఇట్లాగా. ఇది కూడా అంతే, టాప్ అండ్ బాటమ్ సేమ్, దాంట్లోనే కలర్. ఇవి 800 రూపీస్ ఓన్లీ. Cord sets ఇవన్నీ. ఇవి లాంగ్ గౌన్ మోడల్లో, అనార్కలి మోడల్లో ఉంటాయి. 3 పీస్ సెట్స్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి ఇవి 1000 రూపీస్, 999 రూపీస్లో. చాలా బాగుంది, ఫుల్ ఫ్లేరీగా ఉంటుంది.
ఎస్, లార్జ్ నుంచి XXXL వరకు ఉన్నాయి సైజెస్ దీంట్లో. ఇది కలీ మోడల్, కింద ఫ్రాక్ వస్తుంది, బాటమ్ అండ్ దుప్పటా అండి. ఇది కాటన్ దుప్పటా, జస్ట్ 999 రూపీస్. దీంట్లోనే ఇవన్నీ మోడల్స్ అనమాట. సో the same ఇప్పుడు మనం ఏదైతే ఓపెన్ చేస్తామో అదే ప్యాటర్న్తో ఉంటుంది, బట్ ఈ ఫ్యాబ్రిక్ కలర్ అండ్ ప్రింట్ వేరు. ఇది నేను మీకు ఓపెన్ చేస్తే ఇది ఇంకొక ప్యాటర్న్, ఫుల్ కలీ. మీరు లెగ్గిన్తో అయినా లేదా ఓన్లీ ఫ్రాక్ లాగైనా క్యారీ చేయొచ్చు. దీనికి బాటమ్ అండ్ దుప్పటా జస్ట్ 999 అండి ఇది. సో దీంట్లోనే ఇంకా వి ప్యాటర్న్ ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దాంట్లో ఇవి 999 మాత్రమే. ఇవన్నీ కాటన్, వీటికి బాటమ్ ఉంటుంది, దుప్పటా ఉంటుంది, ఇలా వస్తుంది బాటమ్ అండ్ దుప్పటా. అండ్ ఇవే కాకుండా ఇది వచ్చేసి 800 రూపీస్ ఓన్లీ. స్ట్రైట్ కట్ అండి, చాలా బ్రైట్గా ఉంది కాంబినేషన్ అయితే. యోక్ పార్ట్ వరకు కూడా మొత్తం బీట్స్ అలా ఇచ్చారు. దీనికి ప్రింటెడ్ బాటమ్ అండ్ ఇది ప్రింటెడ్ దుప్పటా, కాటన్ దుప్పటా అండి. దుప్పటాస్ కూడా పెద్ద లెందీగానే ఉన్నాయి, చాలా పెద్ద dupatta. Full set only 800 rupees ఇది. సో ఇవే కాకుండా నెక్స్ట్ వచ్చేసి పార్టీవేర్ సెట్స్ అండి, ఇలా వచ్చేస్తాయి. దీంట్లో దుప్పటా అండ్ బాటమ్ ఇది. ఇవి ఓన్లీ 1100 రూపీస్. ఇవన్నీ కూడా 1100 రూపీస్లోనే వచ్చేస్తాయి. టాప్స్ నేను మీకు అన్నీ ఓపెన్ చేస్తున్నాను సో that అర్థమవుతుంది. ఇది టాప్ అండి, బాటమ్ అండ్ చున్నీ. చున్నీ కూడా మంచి వివింగ్లో వస్తుంది. 1100 రూపీస్లోనే 1200 అబోవ్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయండి. శారీస్ అయినా అంతే, డ్రెస్సెస్ అయినా అంతే, ఓన్లీ 1100 రూపీస్ ఇది. ఎల్ నుంచి XXL XXXL వాళ్ళ వరకు ఉన్నాయి ఇవి దీంట్లో. ఇది వన్ మోర్ కలర్, మంచి ఎల్లో షేడ్ అండి, హల్దీస్కి బాగుంటుంది. అండ్ దుప్పటా హైలైట్ అనమాట. 1100కి ఇంత బ్యూటిఫుల్ వెరైటీ అనేది చాలా రేర్. ఇలా వస్తుంది, ఇట్లా చూసారా ఎంత బాగుందో, 1100 రూపీస్లోనే ఇది కూడా. అండ్ ఇదైతే వర్క్ చాలా బాగుంది డ్రెస్కి. Yellow shade, peach yellow, work చూడండి చాలా చాలా గ్రాండియర్గా ఉంది. దుప్పటా అండ్ బాటమ్ అండి. దుప్పటాకి కూడా మనకి ఈ విధంగా లూరెక్స్ జరీ వస్తుంది ఆల్ ఓవర్ బాటమ్. ఇవి ఓన్లీ 1100 రూపీస్లోనే. ఇది ఇంకొకటి పార్టీ వేర్ సెట్టే.
హెవీగా all over sequence and all over బుటీస్ వచ్చాయి. బాటమ్ అండ్ దుప్పట్టా అండి ఇది. అండ్ దీంట్లోనే వన్ మోర్ కలర్. చాలా మంచి వెరైటీ ఉంది. సో Sri shiva shakti collections yoke part నాకు బాగా నచ్చేసింది ఇది. బాటమ్ అండ్ దుప్పట్టా అండి, digital print with weaving dupatta. ఇది కంప్లీట్ సెట్, ఇది ఇలా వస్తుంది, 1100 ఓన్లీ. అండ్ దీంతో పాటు ఇది ఇంకొకటి అండి, బకెట్ నెక్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్లో, అన్నిటికీ లైనింగ్ కూడా ఉంటుంది. ఇవి పార్టీ వేరే కాబట్టి డెఫినెట్లీ లైనింగ్స్ ప్రొవైడ్ చేస్తారు లోపల. బకెట్ నెక్తో బాటమ్ అండ్ ఈ దుప్పటా, దుప్పటాకి కట్ వర్క్ వస్తుందండి. సో ఇది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుంది, వన్ సైడ్ ఇలా వస్తుంది, వన్ సైడ్ ఏమో సీక్వెన్స్ కట్ వర్క్. మంచి కలర్, ఓన్లీ 1100 రూపీస్. వీటిలో సైజెస్ కూడా ఉంటాయి, మీరు జస్ట్ మెసేజ్ చేయండి వాట్సాప్. ఓకే, సో ఇవి వచ్చేసరికి మనకి 2 పీస్ సెట్ అండి. బాటమ్ రాకుండా ఫ్రాక్ అండ్ దుప్పటా వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ ఓన్లీ. దీంట్లో కూడా చాలా అంటే సింగిల్ ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, లేదా విత్ దుప్పటా అయినా పేరప్ చేసుకోవచ్చు లెగ్గిన్ వేసుకొని. ఇది 2 పీస్ సెట్, బాటమ్ వస్తుంది అండ్ ఫ్రాక్ అండి, రేయాన్ ఫ్రాక్. ఇది ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 750 రూపీస్. ఇది ఓన్లీ ఫ్రాక్, లావెండర్ అండ్ బ్యాక్గ్రౌండ్లో మంచి పీచ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. సింగిల్ ఫ్రాక్ అనమాట, రేయాన్ ఫ్యాబ్రిక్లో ఓన్లీ 650 రూపీస్. ఇది వచ్చేసి ఫ్రాక్ అండ్ టాప్, ఇది కూడా అనార్కలి మోడలే, ఓన్లీ 950 రూపీస్. ఇదైతే మోస్ట్ ట్రెండింగ్ అండి, అజ్రక్ అనమాట. మొత్తం బాటమ్, టాప్ అండ్ దుపట్టా వస్తుంది, మంచి కాటన్ బాటమ్. ఇది ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1150 అండి, చాలా అఫోర్డబుల్ రేంజ్లో. దీంట్లో రేంజెస్ ఉన్నాయి కానీ ఫ్యాబ్రిక్స్ కూడా ఇదైతే చాలా బాగుంది, కాటన్లోనే వస్తుంది, 1150 ఓన్లీ. అండ్ వాటితో పాటు ఇవి వచ్చేసి ఓన్లీ ఫ్రాక్స్, 550 ఓన్లీ అండి. ఇది రేయాన్లో చాలా బాగుంది, మంచి స్టోన్ వర్క్ కూడా వచ్చారు, కర్దనస్ వస్తుంది వైట్ కలర్ మీద, టాజిల్స్ కూడా వస్తాయి దానికి. ఇది కూడా ఓన్లీ 550 రూపీస్. యాంకిల్ లెంత్ వస్తాయి ఈ ఫ్రాక్స్ అన్ని. అండ్ ఇది షేడెడ్లో అండ్ మొత్తం చికెన్ కర్రీ వర్క్ వచ్చింది, ఓన్లీ 700 రూపీస్ అండి. ఇది ఇక్కడ కర్దానాస్ వచ్చాయి, స్టోన్స్ వచ్చాయి. దాంట్లోనే ఇది కూడా కలర్ కాంబినేషన్ స్టెప్ వైజ్ వస్తుందండి, లావెండర్లోనే ఓన్లీ 700 రూపీస్. ఇవి Cord sets అండి, 800 రేంజ్లో వస్తుంది. ఇది ట్యూనిక్ టైప్ అనమాట, షార్ట్ షార్ట్ వస్తుంది, ఫుల్ లెంత్ రాదు, అలా మరీ షార్ట్ రాదు, మీడియంగా ఉంటుంది. పాకెట్ అండ్ కిందంతా ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ ఇది. అండ్ బాటమ్కి కూడా వర్క్ వస్తుందండి. ఓన్లీ 800 రూపీస్లో ఎల్ సైజ్ వాళ్ళకి మాత్రమే ఉంది ఇది. దీంట్లో ఇవి colours, black colour, wine colour అండి. ఇది టోటల్ 3 షేడ్స్ అనమాట, 800 రేంజ్లోనే.
ఇది వచ్చేసి మంచి ఆనియన్ పింక్ షేడ్లో వస్తుంది. అండ్ అంతా ఎంబ్రాయిడరీనే, నెక్ కూడా హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ కూడా వస్తుంది కాలర్ మొత్తం, హ్యాండ్స్ ఇవి, ఇక్కడ కూడా కట్ వర్క్, బాటమ్కి కూడా వర్క్ వస్తుందండి. ఇవేమో colours olive green, grey shade and ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్. ఇలా వస్తుంది కంప్లీట్ డ్రెస్. ఇది కూడా 800 రూపీసే, ఓన్లీ ఎల్ సైజ్ వాళ్ళకి. సో ఇవి అండి, చూసారు కదా మన శ్రీ శక్తి కలెక్షన్స్లో నుంచి కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, అఫోర్డబుల్ రేంజ్లో ఉన్నాయి. Cord sets ఉన్నాయి, 2 piece, 3 piece and single tops కూడా ఉన్నాయి. ఇంకా చాలా ఉంది ఇన్ఫ్యాక్ట్ క్వాంటిటీ కానీ మోడల్స్ కానీ, బట్ మనం అన్నీ చూపించలేము కాబట్టి మీకు బ్రీఫింగ్ ఇచ్చేసాను మొత్తం ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది అని. సో ఒకసారి కనుక మీరు పర్చేస్ చేస్తే మళ్ళీ మళ్ళీ కూడా వెరైటీస్ తెస్తూ ఉంటారు కాబట్టి మళ్ళీ పర్చేస్ చేసుకుంటూ ఉండొచ్చు. ఆన్లైన్లో 1200 అబోవ్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ లేదనుకుంటే జగద్గిరిగుట్ట బస్ స్టాప్ పక్కనే ఉంటుంది కాబట్టి ఆనుకొని మీరు వచ్చేయచ్చు స్ట్రైట్ అవే ఇక్కడికి షాప్కి. ఇవన్నీ కూడా అవేనండి, చాలా ఉంది క్వాంటిటీ అయితే, మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్.